నా పేరు మాధవ మురళి. నేను ప్రొద్దుటూరు జనసేన పార్టీ తరఫున మాట్లాడుతున్నాను. ప్రొద్దుటూరు ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడమనగా, ఇక 2 రోజుల్లో ఈ యొక్క శాసనసభ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. మన ప్రొద్దుటూరు అభివృద్ధి చూస్తే ఎక్కడ వేసిన గొంగళి అదేవిధంగా అక్కడే ఉన్నట్టు తయారైంది. కేవలం ప్రశ్నించిన గొంతును నలిమేయడం తప్ప ఆ యొక్క ప్రశ్నలకు సమాధానం చెప్పే నాయకులే కరువైనారు. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడే కానీ బడుగు బలహీన వర్గాలకైతేనేమి మరియు అత్యున్నత వ్యాపార వర్గాలకైతేనేమి, పట్టు పరిశ్రమలకైతేనేమి, ఎటువంటి దానికైనా కానీ అభివృద్ధి చెందకుండా అనగదొక్కడమే తప్ప ఎక్కడే కానీ అభివృద్ధి చెందలేదు. కాబట్టి రాబో రోజుల్లో మళ్ళా మనం ఒకసారి మన పెద్ద ఆయనకు ఓటు వేసి గెలిపిస్తే వరదారెడ్డి గారికి అభివృద్ధి చెందుతుంది. దానికి తగ్గట్టు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో సహకారం ఉంది. కాబట్టి ఈ యొక్క కూటమి తరపున అభ్యర్థులు ఖచ్చితంగా రాష్ట్రంలో గెలవు అని చెప్పి సర్వేలన్నీ 100కి 100% తెలియజేస్తున్నాయి. కాబట్టి మనం కూడా ఒకసారి మన పెద్ద ఆయనకు అవకాశం కల్పిస్తే మన అభివృద్ధి మనం చేసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి రాబో రోజుల్లో మన యొక్క పెద్ద ఆయన గెలిపించి మన ఊరిని మనమే అభివృద్ధి చెందించుకోవాలని చెప్పి మీ ప్రజలకు ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటాను. కాబట్టి సైకిల్ గుర్తు ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పి మరోసారి పెద్ద ఆయన ఎమ్మెల్యే చేయించి మన యొక్క అభివృద్ధిని మనమే చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ జై జనసేన.